పిఠాపురం మా హీరో మా పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన నియోజకవర్గం పిఠాపురం. అలాంటి నియోజకవర్గంలో ఇలాంటి ఒక న్యూస్ నేను చూస్తానని ఎప్పుడు అనుకోలేదు.
పిఠాపురం నియోజకవర్గంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. మల్లాం అనే ఊరిలో దళితులను గ్రామం నుంచి బహిష్కరించారు అగ్రవర్ణాలకు చెందినవారు. షాపులు, హోటళ్లలో వస్తువులను దళితులకు విక్రయించరాదు అంటూ హుకుం జారీ చేశారు. నిన్నటి నుంచి మల్లాం గ్రామంలో దళితులకు వస్తువులు, తినుబండారాల అమ్మకాలు నిలిపివేశారు.
ఒక గ్రామంలో విద్యుత్ ప్రమాదం వల్ల ఒక దళిత యువకుడు చనిపోతే ఆ యువకుడికి సాయం చేయండి అని చెప్పి శాంతియుతంగా వాళ్ళ నిరసనను తెలియజేస్తున్నప్పుడు చాలామంది కూడా అక్కడున్న ఏమంటారు అగ్రవర్గాలకు సంబంధించి కులగజ్జి కుక్కలు వాళ్ళందరూ కూడా మీరేంట్రా మా ముందు ధర్నా చేసేది, మీరు ఎవర్రా ధర్నా చేయడానికి అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా గ్రామం నుంచి పరిష్కరిస్తున్నాం అని చెప్పేసి వెలివేస్తున్నాం అని చెప్పి, వెలివేయడం అంటే ఊరు నుంచి తరిమేయడం కాదు, వాళ్ళతో ఎవరు మాట్లాడకూడదంట, వాళ్ళ మంచి చెడ్లకి ఎవరు వెళ్ళకూడదంట, కనీసం వాళ్ళకు తినడానికి ఈ తిండి కూడా దొరకకుండా చేస్తున్నారు అక్కడ.
ఏనే?
అలా ఇవ్వద్దన్నారు మాకు మళ్ళీ మానేసి, అలా ఇవ్వద్దన్నారు మాకు మళ్ళీ మానేసి.
ఆహా, మా వాళ్ళకే వద్దన్నారే? సరే అనే చెప్పనే టిమ్ని అలానే ఒక 50 రూపాయలు.
లేదు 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 లేదు.
ఏనే?
అలా ఇవ్వద్దన్నారు మాకు మళ్ళీ మానేసి, అలా ఇవ్వద్దన్నారు మాకు మళ్ళీ మానేసి.
ఆహా, మా వాళ్ళకే వద్దన్నారే? సరే.
కిరాణా షాపుల్లో కానీ టిఫిన్ సెంటర్లో కానీ అందరూ కూడా మాట్లాడుకొని వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కూడా లేకుండా చేస్తున్నారు. లేక కరెంట్ కానీ వాటర్ కానీ అన్నీ కూడా తీసేస్తున్నారు. ఏది పిఠాపురం నియోజకవర్గంలో. అంటే 78 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో శాంతియుతంగా వాళ్ళ భావస్వేచ్ఛను వాళ్ళు ప్రకటించుకోలేకపోతే ఇది ఏం స్వతంత్రం? ఇది ఎక్కడొచ్చిన డెమోక్రసీ? అది పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గంలో. నిజంగా చాలా బాధేస్తుందండి. అంటే దళితులతో అంత ప్రాబ్లంగా ఉంటే వాళ్ళు అసలు మనుషుల్లాగే మీకు కనపడకపోతే చంపేయండి. మీరు ఎలాగైతే చీమల్ని దోమల్ని చంపేస్తారో అలాగే దళితులు కూడా చంపేయండి, అయిపోద్ది. చాలా బాధేస్తుందండి నిజంగా. అంటే ఒకరికి సాయం చేయమని చెప్పేసి కొంతమంది వచ్చి అడిగితే మీరేంట్రా మమ్మల్ని అడిగేదని చెప్పేసి ఈ విధంగా చేస్తారండి. ఇది పవన్ కళ్యాణ్ గారు బాధ్యత వహిస్తున్న నియోజకవర్గంలో చాలా తప్పు అండి ఇది. ఒకవేళ మాకు కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన రాష్ట్రం అభివృద్ధి కొరకు ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఎవరైతే ఆ నియోజకవర్గ బాధ్యతలను చూస్తున్నారో, ఆ బాధ్యతల్లో ఆయన ఉన్నారో వాళ్ళకు తెలియకుండా ఇది జరిగింది అని నేను అనుకోవట్లేదండి నిజంగా. ఒకవేళ అది నిజం కాకపోతే అక్కడున్న ఆ బాధితులకు అండగా నిలబడాలి, ఖచ్చితంగా నిలబడాలి. బాధితులకు అండగా నిలబడి ఆ దాష్టికానికి పాల్పడ్డ కులగజ్జి కుక్కలను ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించాలి. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక ఎమోషన్, ఒక నమ్మకం, ఒక భరోసా పవన్ కళ్యాణ్ గారు అంటే. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఉన్న నియోజకవర్గంలో ఇలాంటివి జరుగుతున్నాయంటే అక్కడున్న లోకల్ లీడర్స్ అసమర్థులై ఉండాలి, లేదంటే అక్కడ ఆ కులగజ్జి అనేది పెరిగి ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పూర్తి బాధ్యత అనేది పవన్ కళ్యాణ్ గారి మీదే ఉంటుంది. ఎవడు ఎన్ని మాట్లాడినా, ఎవడు ఎన్ని చేసినా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా రావాల్సిందే. ఆ బాధితులకు అండగా నిలబడాలి. ఆ కులగజ్జి, ఆ దాష్టికానికి పాల్పడ్డ ఆ కులగజ్జి అదవులకి శిక్ష పడాలి. మాకు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉంది. ఆయన చేస్తాడనే మేమందరం కూడా నమ్ముతున్నాం. Thank you.